Jesus Christ శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేను చెప్పే విషయాన్ని చాలా జాగ్రత్తగా వినండి. క్రైస్ ఇది ప్రత్యేకంగా క్రైస్తవులకు చెప్తున్న మాట, ఇక వేరే వాళ్ళకి కాదు, కేవలం క్రైస్తవులకే. నువ్వు ఏ ప్రాంతం నుంచి చూస్తున్నా కూడా ఈ వీడియోను పూర్తి వరకు విను, జాగ్రత్తగా వినండి, పూర్తి వరకు వినండి. నేను ఒక ప్రత్యేకమైన విషయాన్ని తెలియచేస్తా ఉన్నాను. Jesus Christ రాకడ అయిపోయిందని, యెహోవా దేవునికి భార్య ఉంది అని, బాప్తిస్మము Jesus Christ నామములోనే తీసుకోవాలని, పరిశుద్ధాత్మ యొక్క రాజ్యము ఉందని అనేకమైన అబద్ధపు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. పెండ్లి కుమార్తె ఉందని, పెండ్లి కుమార్తె ఒకటి ఏర్పాటు చేయబడుతుందని, అది సంఘము పెళ్లి కుమార్తె కాదు అని మాట్లాడే ఒక గుంపు వచ్చింది. ఒక పది రోజుల క్రితం అనుకుంటా, నేను వేరే చోటికి మీటింగ్కి వెళ్దామని బయలుదేరి వెళ్తా ఉన్నాను. బయలుదేరి వెళ్తున్న సందర్భంలో పాస్టమ్మ గారు, ఆ తర్వాత ఇంట్లో ఇంకొంతమంది ఉన్నారు. సడన్గా ముగ్గురు యవనస్తులు వచ్చారు. ముగ్గురు యవనస్తులు వచ్చారు. వచ్చిన తర్వాత సామాన్యంగా పాస్టర్ గారు వచ్చినా లేకపోతే సువార్థికులు వచ్చినా వారు లోపలికి వచ్చి ప్రార్థన చేస్తారు. ఆ విధంగానే ఆ యవనస్తులు కూడా ముగ్గురు వచ్చారు. నేను యవ యవనస్తులు అంటే నాకు చాలా ఇంట్రెస్ట్, ఎందుకంటే వారికి ఇంకా దేవుని గురించిన మాటలు చెప్పాలని నాకు ఆశ ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ యవ్వనస్తులే ఇంటింటి తిరిగి సువార్త నడుస్తుంటే ఇంకా చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంది అసలు నాకు. అబ్బా, పాస్టమ్మ గారికి నేను చెప్పాను, ఆ మాట్లాడమ్మా, పిల్లలతో మాట్లాడు అని చెప్పి నేను రెడీ అవుతా ఉన్నాను. ఒక పది నిమిషాలు అయిపోయింది. పాస్టమ్మ గారు వచ్చి నాకు చెప్పారు, వాళ్ళు ఏదో చెప్తా ఉన్నారు, అదేదో తేడా కనిపిస్తూ ఉంది, ఎప్పుడు వినని బోధ అది, ఏదో పెళ్లి కుమార్తె అంటున్నారు, ఏదో రెండో రాకడ అయిపోయింది అంటున్నారు, ఏంటో అని అన్నది. తర్వాత తనతో పాటు ఇంకొంతమంది కూర్చున్నారు, మాట్లాడుతూ ఉన్నారు.
అలా ఉన్న సందర్భమున సడన్గా వారు ఇంకా వాళ్ళు బోధ మార్చేస్తూ ఉన్నారు. బైబిల్నే చూపిస్తూ ఉన్నారు, బైబిల్లో మాటలు తెలియజేస్తూ ఉన్నారు అన్నీ. ఆ తర్వాత పూర్తిగా మా లిప్స్టిక్ వేసుకుని వచ్చింది ఆ అమ్మాయి. ముగ్గురు వచ్చారు. వారు ఎక్కడి నుంచి వచ్చారో, వారి పేర్లు ఏంటో, వారి వీడియో ఏంటో, వారి ఫోటోలు ఏంటో నేను పెట్టను. ఎందుకంటే వారిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు. ఈ వీడియో వారు చూస్తారు, చూసిన తర్వాత వారు తెలుసుకుంటారనే ఉద్దేశంతో, వారు ఇప్పటికైనా నిజమైన సత్యబోధలకు వస్తున్న ఉద్దేశంతో నేను ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. సరే, పాస్టర్ గారు వచ్చారు, చెప్పారు, రమ్మనమ్మా నేను మాట్లాడతానని చెప్పారు. వాళ్ళు అప్పటికే వెళ్తాం మేము అని అంటూ ఉన్నారంట. నన్ను చూసి వెళ్తాం మేము ఇంకా అని మాట్లాడుతూ ఉన్నారు. లేదు లేదు రమ్మని చెప్పని కూర్చోబెట్టి కొన్ని పండ్లు ఇచ్చి వాటర్ ఇచ్చి తినండి అమ్మా అని ప్రశాంతంగా చెప్పండి, మీరు చెప్పే మాటలు ఏంటి అని వారితో కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నాను. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతున్న సమయంలో ఫస్ట్ ఫస్ట్ వారు తీయడంతోనే కాదండి అన్నారు. సరే చూడండి, ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదహారో వచనం. సంగముల దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమైన వేకువ చుక్కనై ఉన్నాను, ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు, వినువాడు రమ్ము అని చెప్పవలెను. ఇక్కడ మాట మాట్లాడుతున్నారు, ఆత్మ పెండ్లి కుమార్తె రమ్ము అని చెప్పుచున్నవారు చెప్పుచున్నారు, వినువాడు రమ్ము అని చెప్పవలెను. ఎవరు ఇక్కడ ఆత్మ ఎవరు, పెండ్లి కుమార్తె ఎవరు? వారి యొక్క విధానం నేను చెప్తున్నాను. ఆత్మ రమ్మంటున్నారు, పెండ్లి కుమార్తె కూడా రమ్మంటున్నారు. యెహోవా దేవుడు, యేసుక్రీస్తు వారు, పరిశుద్ధాత్మ దేవుడు, ముగ్గురు త్రిత్వమై ఉన్నారు. ఇప్పుడు పెండ్లి కుమార్తె కూడా రమ్మంటున్నారు అని మాట్లాడుతున్నారు. ఎవరి పెండ్లి కుమార్తె? ఎవరి పెండ్లి కుమార్తె? పెండ్లి కుమార్తె ఎవరు అని మాట్లాడి మాట్లాడినప్పుడు వారు చెబుతున్న విషయం ఏంటంటే, పెండ్లి కుమార్తె పరిశుద్ధాత్మ తర్వాత వచ్చిన పెండ్లి కుమార్ ఒక పెండ్లి కుమార్తె ఉందండి. ఆ పెండ్లి కుమార్తె గురించి మీరు తెలుసుకోవాలా. మరి పెండ్లి కుమారుడు ఎవరు? పెండ్లి కుమారుడు ఎవరు అంటే వారు ఎవరు చూపిస్తున్నారు? యెహోవా దేవుడు చూపిస్తున్నారు పెండ్లి కుమారుడు. ఆదాము హవ్వను యెహోవా దేవుడు కలగజేశాడు. పురుష స్వరూపములో యెహోవా దేవుని కలగజేశారు. స్త్రీ స్వరూపంలో పెళ్లి కుమార్తె స్వరూపాన్ని తయారు చేశారు అని చెప్పి మా వంకర మాటలు మాట్లాడుతున్నారు.
ఎంత నేను అడిగాను అంటే యెహోవా దేవుడికి భార్య ఉందా అని అడిగా. అడిగితే ఆ నేను చెప్తానండి, ఇంకా చెప్పాలంటున్నారు. అమ్మా ఇట్లాంటి దుర్బోధలు చేయొద్దు, చేసే సర్వనాశనం అయిపోయింది ఇప్పటికే. మీరు ఇదే కనుక ఇంటింటికి తిరిగే సువార్త యేసు ప్రభు రక్షణ కార్యం గురించి ప్రకటించండి. మీ సంఘాలను ఎవరో ఒక కొత్త సంఘం పెట్టి డెవలప్ చేస్తున్నారు. ఇది మార్మనిజమా, యెహోవా విట్నెస్సా, ఇంకా ఏమేమి ఉన్నాయి, చర్చ్ ఆఫ్ క్రైస్టా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏం బోధలు మాట్లాడుతున్నారు మీరు? పెండ్లి కుమార్తె తల్లి అంట, తల్లి యెరూషలేము తల్లి, యెహోవా దేవుడు తండ్రి అంట, యెరూషలేము తల్లి అంట. వీళ్ళకి యెరూషలేము తల్లి అని వీళ్ళని ఎట్లా రెచ్చగొట్టి పిల్లలను ఎంత బాధ పెట్టి ఎంతగా మెల్ట్ చేశారంటే వారు వాక్యాన్ని చూస్తారు, అవునండి పెళ్లి కుమార్తె తల్లి అండి, పెళ్లి కుమారుడు యెహోవా దేవుడు అండి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సరే అది అయిపోయింది. మరలా అడిగాను, ఇంకేంటమ్మా అన్న. ఇంకేముండండి ఆ బ్రదర్, ఇంకేం లేదు బ్రదర్, యేసు ప్రభు రాకడ కూడా అయిపోయింది, మీరు నమ్ముతున్నారు యేసు ప్రభు రాకడ వస్తుంది అన్నారు. యేసు ప్రభు రాకడ అయిపోయిందా? ఎట్లయిపోయింది యేసు ప్రభు రాకడ? ఉన్నాయి బైబిల్ వాక్యాలు ఉన్నాయి చూడండి, చాలా వాక్యాలు ఉన్నాయి బైబిల్లో. పెళ్లి కుమారుడు వాక్యం ఉంది, పెళ్లి కుమార్తె వాక్యం ఉంది, యేసు ప్రభు రాకడ అయిపోయింది. యేసు ప్రభు రాకడ అయిపోయిందా? Jesus Christ ప్రభు వారు వచ్చి సంఘాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు కదా తల్లి. అంటే లేదు, యేసు ప్రభు వచ్చేసాడు, అయిపోయింది, ఇప్పుడు ఎదురు చూస్తూ ఉన్నారంట. సంఘం అంటే ఎదురు చూస్తూ, దేవుని కోసం ఎదురు చూపు. ఇది ఇది అంత పెళ్లి కుమార్తె అయిపోయింది, పెళ్లి కుమారుడు అయిపోయింది, పెళ్ళి అయిపోయింది, సంఘం వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇదంతా నూతన ఆకాశం నూతన భూమి అంటే ఇది ఇది నూతన ఆకాశము నూతన భూమి అని మాట్లాడుతూ ఉన్నారు. ఎంత ఘోరమైన పరిస్థితులు. దయచేసి ఈ యొక్క తప్పుడు బోధల వలన మనం నష్టపో. బైబిల్ని క్షుణ్ణంగా చదవండి, బైబిల్ని క్షుణ్ణంగా చదవండి. చదవకపోతే మనం ఇబ్బంది పడతాము. రెండో రాకడ అయిపోయిందంట, ఇది నూతన ఆకాశం నూతన భూమి అంట, ఈ భూమి మీద మనం జీవిస్తున్నామంట, ఇదంతా హ్యాపీగా ఉంటుందంట. అసలు ఏం బోధలు చేస్తున్నారో వాళ్ళు, ఎలాంటి అసలు ఎక్కడ తీసుకున్నారు ఈ మాటలు? సరే ఒకసారి రండమ్మా కూర్చొని మాట్లాడి, మీ వాళ్ళు పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే రమ్మను, నేను మాట్లాడతా. మీ పెద్దలు ఎవరైనా ఉంటే రమ్మను, నేను మాట్లాడతాను. వీటి గురించి ఖచ్చితంగా తెలియాలా. మీరు తప్పుడు బోధలో ఉన్నారు, చాలా అజ్ఞానమైన పరిస్థితిలో ఉన్నారు. దేవుడు మీ కన్నులను వెలిగించాలని ప్రార్థన చేస్తాను అని అన్నాను.
పిల్లలు చదువుకున్నారు, జ్ఞానం ఉంది. ఇప్పుడు ఇలాంటి బోధలు వింటే ఎలా నరకానికి వెళ్ళే పరిస్థితులు. రక్షణ ఎలా పొందావు నువ్వు, మారు మనసు పొందావా అని ఎలా అడిగాను. ఎలా పొందావు మారు మనసు అమ్మంటే, మారు మనసు ఏముంది, నేను యేసునామమున బాప్తిసం తీసుకున్నాను అంటుంది. మారు మనసు లేకుండా నువ్వు బాప్తిసం ఎలా తీసుకుంటావు? ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో ఆలోచిస్తున్నావా తల్లి? జాగ్రత్త గమనించమ్మా అని చెప్పి ముగ్గురికి చెప్పి వెళ్ళండి అని చెప్తూ. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులు, ఇలాంటి వారు వచ్చినప్పుడు జాగ్రత్త. పరలోకపు తల్లి ఉందని, యెరూషలేము తల్లి అని, తండ్రి ఉన్నాడని, ఇంకా వాళ్ళ బుక్స్ కూడా రాశారే మీదో ఏదో కొన్ని రాస్తూ వచ్చారు. కాబట్టి మీ ప్రాంతాల్లో వీళ్ళు తిరుగుతూ ఉంటారు, వాళ్ళకి చెప్పండి దేవుని వాక్యము వివరించి, అమ్మ రెండవ రాకడ అయిపోలేదు, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయములు ఎన్ని అంతమైపోయిన తర్వాత ఆయన రాకడ వస్తుందంట. ఈ సూచనలకు ఆరంభము, క్రీస్తు విరోధి పరిపాలన జరగడానికి ముందుగా సూచనలు జరుగుతూ ఉన్నాయి. ఆకాశము భూమి సమస్తము ఆయన ఆధీనంలో ఉన్నాయి. సూర్యచంద్రులు చీకటి కావాలా, చీకటి అయిపోయిన తర్వాత సువార్త వచ్చేది. ఇలాంటి బోధలు తేగాకండి అని చెప్పి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం బాగా చదవమని చెప్పండి. మీకు కూడా నేను చెప్తున్నాను, మీరు ఎవరైనా పరలోకపు తల్లి ఉందని, యెరూషలేము తల్లి పరలోకముడు వచ్చిందని చెబితే తప్పు త్రోవలో ఉన్నారు మీరు. ఒకవేళ ఇంకా మీరు ఏమైనా కావాలి తెలుసుకోవాలంటే రండి, నా నెంబర్ ఇస్తారు, మాట్లాడండి. డైరెక్ట్గా మీరు రండి, లేకపోతే ఎక్కడన్నా కూర్చొని మనం మాట్లాడదాం. ఎందుకంటే తప్పుడు బోధలు ఉన్న నరకము క్రైస్తవి. అందుకే బైబిల్ ఉంది, విశ్వాసము నేను కనుగొందునా. విశ్వాసనే ఇలాంటి మాటలు మాట్లాడితే అవిశ్వాసులుగా చేస్తే విశ్వాసం ఎలాగనుకుంటారు వాళ్ళు? ఏ విధంగా వాళ్ళు విశ్వాసాన్ని పొందుతారు? విశ్వాసాన్ని పొందలేరు, విశ్వాస భ్రష్టులైపోతారు. ఆ దినాల్లో, పాత దినాల్లో, అపోస్తులు ఉన్న దినాల్లో కూడా ఈ సువార్త కాక వేరే సువార్త ఎవరు తీసుకురావద్దన్నాడు ఆయన. ఏంటి సువార్త అంటే? పెళ్లి కుమార్తె ఉంది, పెళ్లి కొడుకున్నాడు, రెండో రాక, ఇదే సువార్త. సువార్త అనేది కాదు, యేసు రక్తం ప్రతి పాపులను కడిగి పవిత్రులుగా చేయును, నరకం నుండి పాపను తప్పించడం సువార్త. కొత్త కొత్త బోధలు తెచ్చుకొని, కొత్త కొత్త మాటలు పెట్టుకొని, బోధలు తీసుకొచ్చుకొని వాటిని సువార్త చేస్తావా? అది సువార్త అంటారా? ఆ సువార్త కాదు, అది దుర్బోధ, అది దుస్సువార్త. అర్థం చేసుకోండి. కాబట్టి ఇలాంటి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మనం ఆత్మీయంగా వెనుకకు పోతాం, వెనుకకి వెళ్ళిపోయి మళ్ళీ రాలేం మనం. మీ ప్రాంతాల్లో ఉన్నారా ఇలాంటి వాళ్ళు? వాళ్ళకు వాక్యాన్ని బాగా చదవమని చెప్పండి.
జాగ్రత్త. దేవుని చిత్తమైతే వాళ్ళ గురించి ఒక చిన్న ఇంటర్వ్యూ కూడా తీద్దాం. దానికి సంబంధించి వాళ్ళ ప్రశ్నలు ఏంటో ఆన్సర్ కూడా వాటికి చేద్దాం కరెక్ట్గా. వాటి గురించి భారంతో ప్రార్థన, ఎందుకంటే మీరు కూడా మా సహోదరులు కాబట్టి బతిమలాడుతున్నారు. పెళ్ళికి తెలియక మాట్లాడుతున్నారు పాపం, తెలియక ఎవరో ఏదో చెప్పి వాళ్ళను భ్రమపరిచేస్తూ వచ్చారు. మీరు కూడా మా సహోదరులు కాబట్టి ప్రేమతో, నేను సహోదరి సహోదరులు కాబట్టి ప్రేమతో తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఆ తప్పు దోవలోకి వెళ్ళొద్దు. ఆ తప్పు దోవ మనల్ని నరకమునకు తీసుకెళ్తుంది. రెండవ రాకడ అయిపోతుందంటే నువ్వేమనుకోవాలా? ఏ విధంగా ఇలాంటి పరిస్థితులు చేస్తూ ఉన్నారు? దేవుడికే భార్యను పెట్టారంటే ఏంటి అసలు ఈ బోధ? ఏం బోధలో ఉన్నారు మీరు? ఎండ అంటే ఎలాంటి బోధలో ఉన్నారు మీరు? దేవుడే మగోడిని తయారు చేశారంట. ఇప్పుడు చూడండి, పెళ్లి కుమార్తె రమ్ము అని అంటున్నారు చూడండి. యెరూషలేము తల్లి ఉందంటుంది. ఆ తల్లి సంబంధమైన వ్యక్తి ఆడస్త్రీని చేశారంట. ఏంటి, ఏం మాట, ఎట్లా చేశారు? అరే దేవుడు తన స్వరూపమున పక్కటెముకని తీసి చేశాడు, అది కూడా తెలియదా? ఒకవేళ వీటి గురించి ఇంకా మాట్లాడాలి, తెలుసుకోవాలంటే రండి, మనము ప్రత్యేకంగా మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. జాగ్రత్తగా దీని గురించి మాట్లాడి సమస్యలు పరిష్కరించుకొని అందరూ ఒక ఒక చోటికి వద్దాం. ప్రభు సహాయం చేస్తాడు. భేదాలు వద్దు, సంఘ భేదం కాదు ఇది. ఈ సమాజాన్ని చెడగొట్టే సువార్తగా, దుస్సువార్త ఇది. వాళ్ళు చాలా మంది చెడిపోయారు, వాళ్ళకంతా ఒక బ్రాంచీలు కూడా ఏర్పాటు చేసుకున్నారు. బా, చాలా వేదన వేస్తూ ఉంది. నరకమునకు వెళ్ళే పరిస్థితులు ఇవన్నీ. కాబట్టి ఆలోచించండి, వాటి గురించి ప్రార్థన చేయండి. మీ ప్రాంతానికి వస్తే చిన్నంగా సూక్ష్మంగా వెళ్ళండి అమ్మా అని చెప్పండి. లేకపోతే కూర్చోబెట్టి వారికి మీకు సువార్త వచ్చినట్లయితే ఇలా వాక్యంలో ఉందని చెప్పండి. వారికి చెప్పి క్రీస్తు కొరకు వారిని నడిపించండి. లేకపోతే నరకానికి వెళ్తారు. జాగ్రత్త, అర్థం చేసుకోండి. పరిశుద్ధుడైన దేవా, మీ ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను, కృప చూపించండి. ఇలాంటి బోధలు ఉన్నాయి, ఈ బోధల్లో నుంచి మమ్మల్ని తప్పించండి. అబద్ధ బోధలు దేవా, వేదనకరమైన పరిస్థితిలో ఉన్నాం. ప్రజలను తప్పించండి, రక్షించమని, సహాయం చేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన చేయటం అంటారు. ఆమేన్. God bless you. ఇది సువార్త కూడా, పరలోకానికి చేర్చే సువార్త కూడా కాదండి ఇది. అరే యేసు ప్రభు గురించి, యేసు ప్రభు గురించి ఒక్కడ ఎక్కడ కూడా చెప్పట్లేదు వాళ్ళు వచ్చి. అసలు యేసు ప్రభు రక్తం గురించి, ఆయన ప్రేమను గురించి, ఆయన త్యాగం గురించి ఎక్కడ కూడా నేను మాట్లాడిన సందర్భాల్లో దాదాపు పావు గంట సేపు మా వాళ్ళతో మాట్లాడితే ఎక్కడ కూడా యేసు ప్రభు గురించి చెప్పట్లా. కేవలం వారు చెప్పేది ఏం తెలుసా? పెండ్లి కుమార్తె, యెరూషలేము తల్లి, దేవుడికి భార్య, ఇదే బోధ వాళ్ళది. యేసు ప్రభు గురించి ఎక్కడ చెప్పలేదు వాళ్ళు.
చెప్పరు. సువార్త అనేది లేదు వాళ్ళకి, మారు మనసు అనేది లేదు. ఎవరు నమ్ముకున్నా వాళ్ళ దగ్గరికి పోవడమే. కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్తారా? వెళ్ళలేరు. ఏమని చెప్తారు కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళి? కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పాలంటే యేసు ప్రభు గురించి చెప్పాలి. అరే నిలబడిపోయారు, స్థిరపడిపోయారు, పరలోకం వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చెప్తున్నారు వీళ్ళు? నేను అన్నాను, తల్లి నిన్ను నేను విమర్శించట్లేదు, భారంతో ప్రార్థన చేసుకో, ప్రభువే నీకు బయలుపరుస్తాడు ఇవన్నీ. నువ్వు తెలియని పరిస్థితిలో ఉన్నారు మీరు, జాగ్రత్తగా వెళ్ళి క్షేమంగా వెళ్ళండి. ఇక ఎప్పుడైనా మీరు ఇలాంటి పరిస్థితులు ఉండాలంటే దేవుని కొరకు దేవుని మాటలు చెప్పండి, సువార్త చేయండి ఎక్కడికైనా వెళ్ళి, ఇలాంటి కొత్త బోధలు తేవద్దని చెప్పి పంపించేశారు.